జై తెలంగాణ. లగచర్ల రైతులపై కాంగ్రెస్ దాడులా, లగచర్ల రైతులపై కాంగ్రెస్ దాడులా, లగచర్ల రైతులపై కాంగ్రెస్ దాడులా, లగచర్ల రైతులపై కాంగ్రెస్ దాడులా. జై తెలంగాణ, జై తెలంగాణ. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, కాంగ్రెస్. లగచర్ల రైతులపై కాంగ్రెస్ దాడులా, లగచర్ల రైతులపై కాంగ్రెస్ దాడులా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ అధినేత అధినేత గౌరవనీయులు కేసీఆర్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో లగచర్లలో గిరిజనులపై ఏదైతే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం దమనకాండ చేయడం జరిగిందో దానికి నిరసనగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రం సమర్పిస్తూ నిరసన తెలపాలని టిఆర్ఎస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి అనుకూలంగా ఈరోజు బిచ్కుంద మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విషయం తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలపై జరుగుతున్న అరాచకాలను, అణచివేతల నుంచి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరాచకాల నుంచి లగచర్ల రైతన్నలను కాపాడాలని విజ్ఞప్తి.
భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగునా రాజ్యాంగాన్ని కాలరాస్తోంది. అన్నిటికంటే ముఖ్యంగా దళిత గిరిజనులు ఈ రాజ్యాంగ వ్యతిరేక చర్యల వల్ల తీవ్రంగా అణచివేతకు గురవుతున్నారు. పేద దళిత గిరిజన రైతులు తరతరాలుగా సాగు చేసుకుంటున్న భూములను బలవంతంగా లాక్కొని వారిని రోడ్డున పడేసే కుట్ర చేస్తుంది. ఈ కాంగ్రెస్ సర్కార్ రాజ్యాంగ వ్యతిరేకంగా అడుగడుగునా వ్యవహరిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలని, మీరు బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం. స్వయంగా ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్లోని లగచర్లలో పేద రైతన్నల భూములను బలవంతంగా లాక్కునేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తున్నది. ఓసారి ఫార్మా విలేజ్ అని, మరోసారి ఇండస్ట్రియల్ కారిడార్ అని మాయ మాటలు చెప్తూ ఏదోలాగా రైతన్నల భూములను లాక్కొని అదానికి తన అల్లుడికి అప్పజెప్పాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారు. తమ భూములను ఇవ్వమని, తమ జీవనాధారాన్ని లాక్కోవద్దని ప్రభుత్వానికి పది నెలలుగా విజ్ఞప్తి చేసినా పట్టించుకోకుండా నిరంకుశంగా, పాశవికంగా పేద రైతన్నల పైన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను మీ దృష్టికి తీసుకువస్తున్నాం. కొడంగల్ నియోజకవర్గం తన జాగీరుగా భావిస్తూ తన సోదరులతో పేద, బడుగు, బలహీన దళిత గిరిజన రైతులపైన చేస్తున్న అరాచకాలను, అణచివేతను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుల ఆదేశాల మేరకు పోలీసులు చేసిన థర్డ్ డిగ్రీ టార్చర్ను మీ దృష్టికి తెస్తున్నాము. అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా రైతులను జైల్లో పెట్టి రైతన్న రై చేతులకు బేడీలు వేసిన రాజ్యాంగ వ్యతిరేక చర్యలను, పోలీసుల అణచివేతను, వేధింపుల నుండి వారిని కాపాడాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ అమానవీయ అణిచివేత విధానాలకు నిరసనగా రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని, రైతన్నల కుటుంబాలను వేధించడం, హింసించడం ఆపివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి సద్బుద్ధిని ప్రసాదించాలని, ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించాలని రాజ్యాంగ నిర్మాత అయిన మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లు జుక్కల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులకు బేడీలా, రైతులకు బేడీలా.